తెలుపుతున్నాము. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సూపర్ సిక్స్ కాదు, దాన్ని మించి చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పాజిటివ్ అప్రోచ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నెగిటివ్ అప్రోచ్ పెట్టుకొని ప్రజలను మళ్ళీ మోసం చేసి సిపిఎస్ రద్దు చేస్తారని మర్చిపోయినా అనుకుని నేలకి గరుచుకొని అధికారంలోకి రాగానే అధికారం రాగానే నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మళ్ళీ అమరావతి రాజధాని కొనసాగిస్తా అని మూడు రాజుల రాజధానులు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి పోవాలంటే ఆర్టీసీ బస్సులో బాగా హైటెక్లో రెండు కోట్ల మూడు కోట్ల ఖర్చు పెట్టి ఆ బస్సులో పరదాలు కట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం పెట్టుకొని ఇప్పుడేమో ఎగేసుకొని ప్రజల మధ్యకి వస్తా అంటున్నాడు.